నమస్తే అండి. వృషభ రాశి వారికి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
వృషభ రాశి వారికి ఈ వారం అత్యుత్తమ ఫలితాలు పొందే సమయమనే చెప్పవచ్చు. బయట వారితో చేసే ముఖ్యమైన సంప్రదింపుల విషయంలో మంచి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఖర్చుల విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నం విషయంలో బాధ్యతగా ఉంటారు. మీరు చేసే ప్రతి పనిని బాధ్యతగా పూర్తి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. మీ ద్వారా ప్రయోజనాలు చేకూరుతాయి. కొన్ని శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే విషయంలో కూలంకషంగా వ్యవహరిస్తారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారు సమర్థవంతంగా అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ వారం ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. తద్వారా అలసటికి గురవుతారు. మధ్యవర్తిత్వ వ్యవహారాల జోలికి వెళ్ళకండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ రాశి వారికి తెలుపు మరియు నీలం రంగులు శుభదాయకం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు కష్టపడవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. పెట్టుబడులు పెట్టేవారు సమయానుకూలంగా ఉండండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి చికాకులు వచ్చే సమయం. వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నించే వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారములు ఆలస్యమయ్యే సమయం. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడానికి ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.